మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు లైవ్కి మనం. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఒకే బాటలో వెళ్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి రాజకీయ జీవితాన్ని కూడా వాళ్ళే ఫుల్ స్టాప్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక వాళ్ళ రాజకీయ జీవితం ముగిసినట్లేనా అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్ని ఎండార్స్ చేసే విధంగా గత కొన్ని రోజులుగా అనేక కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్ మీద, అదేవిధంగా ఎంతో సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న కేసీఆర్ రాజకీయ భవిష్యత్ మీద ఈరోజు నీలి నీళ్ళు కమ్ముకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి పరిణామాలు వాళ్ళిద్దరికీ కూడా ఎందుకు వచ్చాయి? ఒకరినొకరు ఫాలో అవడం వల్ల వచ్చాయా, ఒకరికొకరు గాడ్ ఫాదర్ లాగా అంత క్లోజ్ అసోసియేట్స్గా ఉండటం వల్ల వచ్చాయా? కానీ వీళ్ళిద్దరికీ రాజకీయాల్లో అనేకంగా కలిసిపోయే కామన్ లక్షణాలు చాలా ఉన్నాయి. సో అలాంటివే ఈ రోజున ఆ పార్టీ కార్యకర్తలు డైలమాలో పడడానికి, ఆయా పార్టీలు భవిష్యత్తు డైలమాలో పడడానికి, భవిష్యత్తు అంధకారంలో పడటానికి కూడా కారణమవుతూ ఉన్నాయి. సో వాటి గురించి మనం ఇవాళ కొన్ని కీలక పాయింట్స్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి ఓటమి అనేది ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, విజయానికి అనేక మంది తండ్రులు ఉంటారు అనేసి. ఎందుకంటే విజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మా వల్లే సాధ్యమైంది విజయం అనేది. ఎట్ the same time చూస్తే అపజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అపజయానికి దూరంగా ఉండటానికే చాలామంది ఇష్టపడతారు. కానీ అలాంటి క్రైసిస్లో కూడా ఏదైతే స్ట్రాంగ్గా నిలబడి ఎవరైతే పార్టీ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో ఎస్పెషల్లీ రాజకీయాల్లో ఫైట్ చేస్తారో వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ ఎవరు అంటే చంద్రబాబు నాయుడు. చాలామందికి తెలుసు చంద్రబాబు నాయుడుకి ఎంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది అనేది, నేను దాన్ని ఇక్కడ చెప్పదలుచుకోవట్లేదు. కానీ ఒక మాట అంటారు చంద్రబాబు నాయుడు గురించి, ఆయన తెలిసిన వాళ్ళు, ఆయన ప్రత్యర్థులు కూడా ఒప్పుకుంటారు ఈ విషయంలో ఆయన్ని. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉంటే నీటిలో ఉన్న ముసల్లాంటోడు అని చెప్తారు. అధికారంలో ఉంటే ఎవరికైనా లెదర్జీ వచ్చేస్తుంది, అధికార దర్పం ఉంటుంది, వంది మాగదులు ఉంటారు. క్యాజువల్గా ఎవరైనా సరే అసలు అంటే అధికారం అంటే టేస్ట్ తెలియని వాళ్ళకి అధికారం ఇచ్చినా కొన్ని రోజుల్లో వాళ్ళు మింగిల్ అవుతారు దాంట్లో. సో అధికారంలో ఉంటే పెద్ద ఇష్యూస్ ఉండవు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, ప్రజల తరపున నిలబడాలి, ప్రజలు తమను చట్టసభలకు పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళ తరపున నిలబడి వాళ్ళ కోసం ఫైట్ చేయాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేస్తారు. అందుకే చెప్తారు రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు అనేసి. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మోర్ అండ్ మోర్ స్ట్రాంగ్గా ఉంటారు ఆయన. ఒక్క కార్యకర్త పార్టీ నుంచి వెళ్ళిపోతున్నా ఆయన కూర్చోబెట్టుకుని అరగంట సేపు మాట్లాడతారు, ఆటోమేటిక్గా వాళ్ళు కన్విన్స్ అవుతారు, పార్టీ అధినేత స్వయంగా వస్తున్నారు కాబట్టి. ఏ చిన్న అవకాశం తనకు వచ్చినా కూడా దాన్ని వదులుకునేందుకు చంద్రబాబు నాయుడు ఇష్టపడరు. ఒకవేళ తనకు బలం లేకపోయినా ఏ ఎమ్మెల్సీ ఎన్నికలో, ఏ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో అలాంటివి వచ్చినా కూడా, రాజ్యసభ లాంటివి వచ్చినా చాలా పర్ఫెక్ట్గా ఆయన ఎగ్జిక్యూట్ చేసి వాటిని ఆల్మోస్ట్ గెలుచుకోవడానికే ట్రై చేస్తాడు. ఎక్కడ నెవర్ గివ్ అప్ అని ఉంటాడు ఆయన. మనం ఒక ఎగ్జాంపుల్ చూస్తే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అప్రతిహతంగా 151 సీట్లతో ఆయన సీఎం కావడం జరిగింది. అలాంటి సమయంలో 2 ఏళ్ళు గడిచిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి బాగా పాతుకుపోయినారు అప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో 11 జిల్లాలను కలుపుతూ ఆ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అంత బల్క్ శాంపిల్ని ఏ సర్వే సంస్థ కూడా తీయలేదు. ఆల్మోస్ట్ ముగ్గురు అభ్యర్థుల్ని ఆ రోజు టీడీపీ కైవసం చేసుకుంది. అంటే అంత పర్ఫెక్ట్గా చంద్రబాబు నాయుడు ఎగ్జిక్యూట్ చేశారు ఆ రోజున. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా పులివెందుల్ని అక్కడ టచ్ చేస్తూ, ఆ పక్కన అన్ని టచ్ చేస్తూ జరిగిన ఉప ఎన్నికల్లో కూడా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆ రోజు రాంభూపాల్ రెడ్డి గెలవడం జరిగింది. ఆ తర్వాత ఆ కొద్ది రోజులు, 2 రోజుల గ్యాప్తోనే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి.
జగన్ పక్కనే ఉండి ఆ నలుగురు కూడా ఎమ్మెల్యేలు ఎవరైతే కోటంరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఈ నలుగురు అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడారు. అయినా సరే ఆ నలుగురు లాస్ట్ మినిట్ వరకు క్రాస్ ఓటింగ్ వేసి టీడీపీని అభ్యర్థిని గెలిపిస్తారనే విషయాన్ని ఆ పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించలేదు. వాళ్ళని అంతా అయిపోయిన తర్వాత అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళని పార్టీ నుంచి బయటికి పంపించే ప్రయత్నం జరిగింది. అంత పర్ఫెక్ట్గా అట్లాంటి పీక్ టైంలో కూడా ఎగ్జిక్యూట్ చేసి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని అనురాధని విజయం దక్కించుకున్నారు చంద్రబాబు నాయుడు. సో అలా ఒక ఇవన్నీ కూడా ఒక లిల్లీ పుట్స్ లాంటి ఎగ్జాంపుల్సే. చంద్రబాబు నాయుడు చాణక్యం ఎలా ఉంటుంది ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎంత ఫర్మ్గా ఆయన పార్టీని నడిపించే ప్రయత్నం చేస్తారు, ఎంత ఫర్మ్గా క్యాడర్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు అనడానికి ఇవన్నీ కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్. అయితే ఈరోజు మనం కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తా ఉన్నాం. ఒకే ఒక ఓటమి వీళ్ళిద్దరి ప్రస్థానాన్ని కూడా ఆల్మోస్ట్ క్లోజ్ చేసింది. ఒకే ఒక ఓటమి వీళ్ళిద్దరి భవిష్యత్తుకు కూడా నిజంగానే ఒక బ్రేక్ లేసే ప్రయత్నం చేసింది. ఇక ఆ ఓటమి నుంచి బయటికి కోలుకోలేని పరిస్థితి ఎదురవుతుంది. దాదాపు 23లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అయిన తర్వాత కేసీఆర్ విషయానికి మనం వస్తున్నట్లయితే ఆ రోజు ఆయన రిజల్ట్స్ వస్తున్న సమయంలోనే నిజానికైతే అప్పటిదాకా తను 10 ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలు ప్రతిపక్షంలో అధికారంలో ఉంచారు. కనీసం ఒక గ్రాటిట్యూడ్గా వాళ్ళకు ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయలేదు. తన ప్రతిపక్షంలో పెట్టారు కాబట్టి మీకు వాచ్ డాగ్ లాగా పనిచేస్తాను ఒక కామెంట్ ఆయన వైపు నుంచి ప్రజలకు వెళ్ళలేదు. అహంకారం. రెండో ఇంకొక విషయం చూస్తే తన ఓఎస్డీతోని ఆయన తన రాజీనామా లేఖను గవర్నర్కి పంపించారు. స్వయంగా ముఖ్యమంత్రి వెళ్ళాలి రాజ్భవన్కి, ఓఎస్డీతో నా లేఖలు పంపించడం జరిగింది. తాను ఫామ్ హౌస్కి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గజ్వేల్లో ఉన్న ఫామ్ హౌస్కి మధ్యలో దారి మధ్యలో ఆ భద్రతా బలగాలను దించేసి వెనక్కి పంపించేశారు. ఆయన అంత అవమానకరంగా వాళ్ళకి బిహేవ్ చేశారు. తెలంగాణ సమాజాన్ని పక్కన పడేశారు తీసి అంతే. అప్పుడు దాకా తనని గెలిపించి ఒక తెలంగాణ హీరోలాగా వర్షిప్ చేసి నెత్తిన పెట్టుకున్న తెలంగాణ సమాజాన్ని నిట్ట నిలువున గాలికి వదిలేశారు. ఆ రోజు వెళ్ళిన ఫామ్ హౌస్ ఇంతవరకు ఆ ఫామ్ హౌస్ దాటి బయటికి రాలేదు ఒక్కసారి. ఎందుకంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలుచున్నారు కాబట్టి ప్రమాణ స్వీకారం చేయకపోతే ఆయన ఎక్కడ ఎక్స్పెల్ అవుతారనే ఆలోచనతో ఒకసారి వచ్చి సంతకం చేశారు. మరొకసారి ఎంపీ ఎలక్షన్ సమయంలో వచ్చి ఒకే ఒక్క రోజున ఆయన ప్రచారం చేశారు. ఈ రెండు ఇంకొకసారి తనకు బాగలేని ఫామ్ హౌస్లో పడ్డారు కాబట్టి తుంటి విరిగింది కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి కట్టుకట్టించుకొని వచ్చారు. ఇంకొకసారి ఇటీవల ఆయన ఫీవర్ వచ్చింది కాబట్టి ఇంకొకసారి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇలా తన సొంత అవసరాలకు 1-2 సార్లు తప్ప ఎప్పుడు కేసీఆర్ బయటకు వచ్చి అంత సీరియస్గా మాట్లాడి అంత సీరియస్గా పార్టీని లైమ్లైట్లో పెట్టిన సందర్భం లేదు. ఈరోజు మనం చూసినట్లయితే అనేక రకాల కంపారిజన్స్ ఉన్నాయి వాళ్ళిద్దరికీ. అవేంటో కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముందుగా కేసీఆర్ని చూసినట్లయితే అప్పుడు తన పార్టీని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చేటప్పుడు మహారాష్ట్ర వెళ్ళారు, పక్కనే ఉన్న ఏపీకి వెళ్ళారు, అన్ని రాష్ట్రాల్లో పార్టీని శాఖలు ఏర్పాటు చేస్తానని సవాల్ విసిరారు, అందరితో హడావిడి చేయించారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి కనీసం అపాయింట్మెంట్ అడుగుతుంటే వాళ్ళని కలవట్లేదు. అలాగని అసలు నెక్స్ట్ మూవ్ ఎలా ఉండాలి పార్టీ నుంచి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అంటే కనీసం ఆ ఇష్యూ మీద మాట్లాడడానికి ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లేదు. అదేవిధంగా చూసినట్లయితే ఇక అది పదే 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 రేవంత్ రెడ్డి సవాల్ చేస్తూ ఉన్నారు. కనీసం అసెంబ్లీకి వచ్చి కూర్చుంటే విషయాలు తెలుస్తాయి, మాతో డిస్కస్ చేయొచ్చు ఇష్యూస్ మీద అని. ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి అంటే టీం ఆయనకి సవాల్ విసురుతున్నా కనీసం ఫామ్ హౌస్ గేటు దాటి బయటికి రావట్లేదు. అదేవిధంగా చూసినట్లయితే కీలక ఇష్యూలో తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా స్మార్ట్ ప్లే చేయాలి. ఆయన ఒక హరీష్ రావుని ముందు పెట్టి ప్రయోగం చేయడము, హరీష్ రావుని ముందు పెడతారు, ఆయన గట్టిగా ఏదైనా మాట్లాడితే మళ్ళీ ఎక్కడ హైలైట్ అవుతాడో అని ఆయన్ని తగ్గించడానికి అటు కేటీఆర్ లైమ్లైట్లోకి వస్తారు. అటు కేటీఆర్ అన్న ఏదైనా వైబిలిటీగా ఇష్యూస్ మీద వెళ్తున్నారా అంటే అసలు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నారో కూడా చాలామందికి అర్థం కావట్లేదు. సీఎం రమేష్ ఎపిసోడ్లో నెట్ట నిలువుగా ఆయన పరువు పోగొట్టుకున్న తర్వాత సీఎం రమేష్ సవాల్ చేశారు, ఆయన కూర్చొని చర్చిద్దాం రా అని. దాంట్లో రేవంత్ రెడ్డిని లాక్కొచ్చే ప్రయత్నం చేశారు ఎలాంటి సంబంధము లేకుండా. ఇలా అనేక రకాల ఇష్యూల్లో ఈరోజు డైలమాలో పడుతూ ఉన్నారు కేటీఆర్. తన ఏదైతే అనుభవం లేమి అక్కడ కనిపిస్తూ ఉంది, కనీసం ఆయన గైడ్ చేసే ప్రయత్నం కూడా కేసీఆర్ చేయట్లేదు. అంతెందుకు ఈరోజు జోగినపల్లి సంతోష్కి రాజ్యసభ ఇస్తే ఆయన ఎక్కడున్నారో కూడా చాలామందికి అర్థం కావట్లేదు. స్వయంగా ఆయన మీద కవితే విమర్శలు చేస్తూ ఉంది. ఈరోజు కవిత సొంత కొంపటి పెట్టుకునే ప్రయత్నంలో ఉంది పార్టీని చీల్చి. కనీసం దాని మీద ఒక స్టాండ్ కూడా కేసీఆర్ తీసుకోలేదు. ఆమె ఫామ్ హౌస్కి వెళ్తారు, అటు కేసీఆర్ అపాయింట్మెంట్ ఎవరు దాన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తారు. కేటీఆర్కి రాఖీ కడతానికి వెళ్తారు, ఆయన రాఖీ కట్టించుకోరు, దాన్ని ఆమె ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇలా అసలు పార్టీలో ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. నిన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకి శత్రువే, ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. అటు బీజేపీతో టైఅప్ ఉంది అని చెప్పి కూడా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చారు ఎవరు, కేటీఆర్ అంటే. కానీ ఈరోజు సుదర్శన్ రెడ్డి లాంటి ఒక తెలంగాణ వ్యక్తిని, తెలుగు వ్యక్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెడితే ఈరోజు కేసీఆర్ లాంటి వాళ్ళు ధైర్యంగా ఆయనకు మద్దతు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. అంటే కీలక ఇష్యూస్ మీద కూడా కీలకమైన టైంలో ఒక నిర్ణయం తీసుకోలేని సిచ్యువేషన్ ఉంది. ఇక పార్టీ నుంచి అసలు ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారో తెలియని పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఈరోజు పూర్తిగా ఎంపీ ఎలక్షన్స్లో జీరోకు పడిపోయింది టీఆర్ఎస్. సో అప్పటి నుంచి కేసీఆర్ జనానికి ముఖమే చూపించలేదంటే అది ఆశ్చర్యం కాదు. అసలు ఆ పార్టీ భవిష్యత్ ఏంటి అనేది కూడా చాలామందికి అర్థం కాని ప్రశ్న. బీజేపీలో పార్టీని విలీనం చేయడానికి కేటీఆర్ సిద్ధమయ్యారు అంటూ కూడా సీఎం రమేష్ లాంటి వాళ్ళు చేసిన లీకు ఇప్పటికీ ఆ పార్టీ నేతల్లో గుండెలు గుబేలమంటున్నాయి. నెక్స్ట్ ఆ పార్టీలో ఉంటే తమ భవిష్యత్ ఏంటా అనేది, తమ భవిష్యత్ మీద కనీసం కేసీఆర్ బయటకు వచ్చి ఒక భరోసా ఇవ్వట్లేదా అనేసి. సో ఆ డైలమా, ఆ కన్ఫ్యూజన్ ఉంది. ఆల్మోస్ట్ ఇక రాజకీయాల నుంచి కేటీఆర్ రిటైర్ అయ్యేట్లైనా అన్న ప్రచారం కూడా ఉంది. వేరాజ్ ఏపీకి వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ శిష్యుడే. ఈ విషయంలో ఆయన రెండాకులు ఇంకా ఎక్కువే చదివాడు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి 2014లో ఆయన ఓటమి పాలైనా ఆ రోజు పాదయాత్ర రూపంలోనో ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ సలహాలతోనో ఎప్పుడు కూడా జనంలో ఉండే ప్రయత్నమే చేశారు ఆయన. సో 151 సీట్లతో జనం కూడా ఆయనకు ఒక క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చారు. పూర్తి స్థాయిలో ఆయన సీఎం అయ్యారు. మాటకు ముందు జగన్మోహన్ రెడ్డి తాను 35 ఏళ్ల పాటు సీఎంగా ఉంటానని చెప్పేవాళ్ళు. 35 ఏళ్ల పాటు సీఎంగా ఉంటాను, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి అని చెప్పేవాళ్ళు. ఆయన ఉండాలి అని చెప్పేవాళ్ళు, కానీ ప్రతి ఇంట్లో కూడా ఆయన ఫోటో పెట్టే ప్రయత్నం చేశారు పాస్ పుస్తకాల మీద. ఇలాంటి ఒక 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి సాగించిన అరాచకాలు 151 నుంచి ఆ మధ్యలో 5 తీసేసి ఆయన 11 సీట్లకే పరిమితం చేసేలాగా చేశాయి. 5 ఏళ్ల పాటు ఆయన చేసిన అరాచకాలు ఆ స్థాయిలో ఇంపాక్ట్ చూపించాయి. ఆ స్థాయిలో అరాచకాలు ఏంటనేది కూడా మనకు తెలుసు, వాటి గురించి మనం ప్రత్యేకంగా ఇక్కడ డిస్కస్ చేయట్లేదు. అయితే ఓటమి తర్వాత 11 సీట్లకే జగన్ పరిమితమైన తర్వాత అంటే అది ఘోర ఓటమి. కనీసం ఆయన ప్రతిపక్ష నేతగా పనికి రాడు అని జనమే ఆయనకు మ్యాండేట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లాల్సి ఉంది. ఎందుకంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్లయితే ఆయనకు ప్రతిపక్ష హోదా ఉండని ఉండకపోని, ఆయన ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన అసెంబ్లీలో మాట్లాడే రైట్ ఆయనకు ఉంటుంది. మెయిన్ అపోజిషన్గా ఈరోజు వైఎస్ఆర్సీపీనే ఉంది కాబట్టి గుర్తించినా గుర్తించకపోయినా మెయిన్ అపోజిషన్ వైఎస్ఆర్సీపీనే. జగన్మోహన్ రెడ్డికి వాయిస్ ఉండే అవకాశం ఉంటుంది. ఆయన ప్రభుత్వ వైఫల్యాల మీద లోటస్ పాండ్లో కాదు, తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే బదులు అదే హౌస్లో అసెంబ్లీలో కనుక మాట్లాడి ఉంటే, అటు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుంటే ఆ స్థాయిలో ఇష్యూస్ మీద చర్చ జరిగి ఉండేది. రాష్ట్ర ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి హీరో ఉండేవాళ్ళు, ఫోకస్ అవుతూ ఉండేవాళ్ళు. ఆయన అసెంబ్లీకి వెళ్ళడం మానుకున్నారు, ఎందుకంటే ఆయనకు భయం. సేమ్ కేసీఆర్ లాగే అసెంబ్లీకి వెళ్ళడం మానుకున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని సీఎంగా కేసీఆర్ డైజెస్ట్ చేసుకోలేరు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని సీఎం డిప్యూటీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి డైజెస్ట్ చేసుకోలేరు. కనీసం కేసీఆర్ తన ఎమ్మెల్యేలైనా పంపిస్తూ ఉన్నారు తన కొడుకుతో పాటు. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళలేదు కాబట్టి తన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఎక్కడ హైలైట్ చేయడానికి లేదు, ఎక్కడ హైలైట్ అవ్వడానికి లేదు. అందుకే వాళ్ళని కూడా తనతో పాటు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వడు. ఇక కేసీఆర్ బయటికి రాక విమర్శలు పాలవుతుంటే ఈయన బయటకు వచ్చి విమర్శలు పాలవుతున్నారు. కేసీఆర్ లాగా రాకుండా కనీసం తాడేపల్లిలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆ క్రెడిబిలిటీ ఉండేదేమో. ఈయన ఇప్పటిదాకా బయటకు వచ్చిన పర్యటనలు మనం చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఈవీఎంస్ పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, ఏదైతే అనేక రకాలుగా భయంకరమైన కేసులు ఇరుక్కుపోయి క్రిమినల్ కేసులు పెట్టించుకున్న నందిగం సురేష్ని, గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అరెస్ట్ అయిన వల్లభనేని వంశీని ఆయన పరామర్శిస్తాడు. ఒక రెంటపాళ్ల పర్యటనలో తన కారు ఎక్కించి సింగన లాంటి వాళ్ళ ప్రాణాలు తీసుకున్న పరిస్థితి ఉంది. అక్కడి నుంచి బంగారుపాళ్యం పర్యటన కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఒక అరాచకం, ఆయన అనుచరులు చేసిన అరాచకాలు జనంలో ఇప్పటికీ కూడా చూస్తే నిజంగానే వణికిపోతూ ఉన్నారు. ఈ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నింటినీ గుర్తుపెట్టుకున్న ప్రజలే జగన్మోహన్ రెడ్డి మాకు ప్రతిపక్ష నేతగా కూడా పనికిరాడని తీర్పిచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక భయాన్ని కల్పించాడు. పాస్ పుస్తకాల మీద తన ఫోటోలు వేసుకోవడం దగ్గర నుంచి రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా మనకేం మిగిలి ఉండదు అనే ఒక భయాన్ని క్రియేట్ చేశారు. భయం అన్నిటికన్నా గొప్పది, భయం అనేది అన్నిటికన్నా పెద్దది. సో ఆ భయం వల్లే జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నారు. కానీ అదే భయాన్ని జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తూ ఉన్నారు. తను ఎక్కడా కూడా మార్చుకునే ప్రయత్నం ఆయన చేయట్లేదు. సో ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద సెట్ బ్యాక్గా మారింది. అటు అసెంబ్లీకి వెళ్ళడు, అసెంబ్లీకి వెళ్ళనివ్వడు ఎమ్మెల్యేలని. అదేవిధంగా ప్రభుత్వ వైఫల్యాల గురించి అసెంబ్లీలో మాట్లాడే బదులు తాడేపల్లిలో కూర్చొని ఏయో మాట్లాడుతూ ఉంటారు. అంతేకాదు ఇక తన అనుచరుల్ని రెచ్చగొట్టేలాగా ఆయన పర్యటనలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నిజంగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవుతూ ఉన్నాయి. ఇక వీటన్నిటికంటే కేసీఆర్ తరహాలోనే ఆయన చేసిన ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే తన పార్టీ నుంచి రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతూ ఉన్నారు, తన టికెట్ ఇవ్వని వాళ్ళు చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు, టికెట్ ఇచ్చినా ఓడిపోయిన వాళ్ళు చాలామంది జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళని కూర్చోబెట్టుకొని కనీసం ఒక్కరితో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాల. నిన్నటిదాకా వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2 అనిపించుకున్న విజయసాయిరెడ్డి వెళ్ళిపోతున్నా జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టుకుని ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయట్లా. అందుకే వాళ్ళందరూ ఈరోజు చంద్రబాబు దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఎవరు కూడా చంద్రబాబు నాయుడు మీద ఎక్సెప్ట్ నాని, వంశీ తప్ప, అది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం. మిగిలిన వాళ్ళు తెలంగాణలో గుంపెడు మంది వెళ్ళిపోయారు. ఇతర పార్టీలు అందరూ కూడా చంద్రబాబు నాయుడిని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి. కానీ ఎవరు కూడా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఇన్ని విమర్శలు చేయలేదు. కానీ వేరాజ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి నుంచి బయటికి వెళ్ళిపోయిన విజయసాయి రెడ్డి మొదలుకొని అనేక మంది జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన వాళ్ళే. ఇంకొకటి, సలహాదారుల కారణంగానే జగన్మోహన్ రెడ్డి మన సగం అధికారానికి దూరం అయ్యారు. అలాంటి సలహాదారుల మీద అన్ని విమర్శలు వస్తున్నా కనీసం సజ్జల లాంటి వాళ్ళని తీసి ఆయన పక్కన పెట్టట్లేదు. ఈరోజు ఓటమి నుంచి పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేయాలా. సేమ్ కేసీఆర్ లాగే ఒంటెద్దు పోకళ్ళకు వెళ్తే దాని రిజల్ట్ అలాగే ఉంటుంది. కానీ ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక ఫలితం తర్వాత కూడా ఇంకా అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇలాగే కంటిన్యూ అయితే నిజంగానే ఆ పార్టీకి ఈసారి వచ్చే ఎన్నికల్లో 11 సీట్లు కూడా రావని ఆ పార్టీ పెద్దలు అభిప్రాయపడతా ఉన్నారు. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు కూడా గురు శిష్యులే. ఇద్దరు కూడా నాకు దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా కేసీఆర్ మాట్లాడిన సందర్భం ఉంది. సో అందుకే వీళ్ళిద్దరు కూడా ఒకరి అడుగు జాడల్లో ఒకరు నడుస్తూ వీళ్ళిద్దరు చేస్తున్న చర్యలు ఆ పార్టీల ప్రస్థానాన్ని కూడా డైలమాలో పడేస్తున్నాయి. నెక్స్ట్ బీఆర్ఎస్ భవిష్యత్తు ఏంటి, వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటి అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తూ ఉంది. మరి ఇద్దరు ఇప్పటికైనా ప్రజలకి గ్రాటిట్యూడ్గా నిలబడి ప్రజల తరపున పోరాడితే జనం వాళ్ళని హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని ఇప్పటికీ వీళ్ళిద్దరు గ్రహించి సో ఆ ఓటమిని పక్కన పెట్టి ఆ భయం నుంచి బయటకు వచ్చినట్లయితే ఆ పార్టీలకి ఎగ్జిస్టెన్స్ ఉంటుంది అనేది వాస్తవం. లేకపోతే ఎన్నో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి ఆ పార్టీలో నేతలకు కూడా, రెండు రాష్ట్రాల్లో వాక్యూమ్ ఏం లేదు. సో ఓవరాల్గా వీళ్ళిద్దరు కూడా ఒక తానులో ముక్కలే అన్నట్టుగా బిహేవ్ చేస్తున్న విధానం మాత్రం ఆ పార్టీల భవిష్యత్తుని ఈరోజు డైలమాలో పడేస్తూ ఉందన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.